హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు kobbari pachhadi చేసుకుందాం. కొబ్బరి పచ్చడకు కావలసినవి కొబ్బరి ఒక కప్పు, పల్లీలు, మిర్చి, జీలకర్ర, చింతపండు, ఎల్లిపాయలు, సాల్ట్. ఇప్పుడు మనం పల్లీలు ఫ్రై చేసుకోవాలి. దోరగా వేయించుకొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి పల్లీలను. మిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం అవి ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం పల్లీలు వేయించుకుందాం. స్టవ్ ముట్టించి కడాయి పెట్టి పల్లీలు వేయించుకుందాం. చూడండి, పల్లీలు దోరగా వేగేదాకా వేయించుకుందాం. చూడండి, పల్లీలు ఎలా వేగిపోయాయో. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కడాయిలో ఒక సగం పావు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేంపాం కదా, సగం పావు ఆయిల్ వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి వేయించుకుందాం. ఆ పచ్చిమిర్చిని ఇలా సగం కట్ చేసి ఉంచుకోవాలి, లేదంటే మీద పడతాయి చిల్లి. ఇలా వేయించుకోవాలి. మిర్చి అంతా మంచిగా ఫ్రై కావాలండి. చూడండి, మిర్చి ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకోవాలి మిర్చి మంచిగా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తీసేసుకొని మిర్చి పల్లీలు చల్లారే వరకు ఉంచుకొని చల్లారాక మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిర్చి ఫ్రై చేసుకున్నాం ఆయిల్లో, పల్లీలు దోరగా వేయించి పెట్టేసుకున్నాం. చూడండి, పల్లీలు, మిర్చి, కొబ్బరి ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. కొబ్బరి ఫస్ట్ మిర్చి వేసుకుందాం, తర్వాత పల్లీలు వేసుకుందాం. ఇవి రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. చూడండి, పల్లీలు మిర్చి అట్లా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ అయ్యాక ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి వేసుకుందాం. కొబ్బరి, జీలకర్ర, సాల్ట్, ఇప్పుడు ఎల్లిపాయలు ఎల్లిపాయలు వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కొబ్బరి చూడండి కొంచెం నలిగిపోయింది, ఇంకా ఉంది కొబ్బరి. దీంట్లోకి మనం చింతపండు వేసేసుకుందాం. చింతపండు మనం తీసుకున్న చింతపండు మొత్తం వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇప్పుడు మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, కొబ్బరి, మిర్చి, పల్లీలు, వెల్లుల్లి, చింతపండు అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. కొబ్బరి చూడండి ఎంత మెత్తగా మిక్సీ అయిపోయిందో, మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పోపేసుకుందాం. పోపుకు కావాల్సినవి పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, పసుపు. ఇప్పుడు స్టవ్ ముట్టించి కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక పావు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు కలిపినవి వేసేసుకుందాం. అవి కొంచెం చిటపట అన్నాక ఎండుమిర్చి వేసేసుకుందాం. ఆ తర్వాత ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లిపాయలు వేగాక కొంచెం మంచిగా వేగాలి ఎల్లిపాయలు. అవి వేగాక కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు మంచిగా కొంచెం క్రిస్పీగా ఫ్రై కావాలండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక స్పూను, చిన్న స్పూను పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఈ పోపుని పచ్చళ్ళలో కలిపేసుకుందాం. చూడండి, పోపు వేసుకున్నాక ఆ పోపు అంతా ఆ పచ్చళ్ళలో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఆయిల్ అంతా ఆ కొబ్బరి మిక్సీ చేసాం కదా మెత్తగా, దాన్ని పట్టేలాగా కలిపేసుకోవాలి.